తండ్రి ఓ పారిశ్రామికవేత్త. అంతేకాదు, ఆపదలో ఉన్నవారికి, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆపన్నహస్తం అందించడంతో పాటు సేవా కార్యక్రమాలకు పుట్టినిల్లుగా పేరుగాంచిన మహోన్నతమైన వ్యక్తి పుట్టుగుంట. ఆ తండ్రి బాటలోనే అడుగులు వేయాలనే సంకల్పంతో ఆయన కుమార్తె వైద్య రంగాన్ని ఎంచుకుంది. నేడు వైద్యురాలుగా సమాజానికి పరిచయం అవుతుంది. ఆ రంగంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించిన పుట్టుగుంట అన్వితకు పలువురు ప్రముఖులు అభినందనలు తెలియజేశారు. జాతీయ స్థాయిలో మొదటి ప్రయత్నంలోనే రెండు వందల రెండవ ర్యాంకు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉందని ప్రముఖులు చెప్పారు. పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులోని ఆయన కన్వెన్షన్ సెంటర్లో ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టుగుంట సతీష్ కుమార్ కుమార్తె పుట్టుగుంట అన్వితకు పీజీ సీట్లో జాతీయ స్థాయిలో రెండు వందల రెండు ర్యాంకు వచ్చిన శుభ సందర్భంగా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్వితకు సర్వమత ప్రార్థనలతో ఆశీర్వచనాలు అందించారు. వివిధ రాజకీయ పార్టీకి చెందిన నాయకులు, పలు స్వచ్ఛంద సంస్థ ప్రముఖులు అన్వితకు అభినందనలు తెలియజేశారు.
శ్రీ బొప్పన భవకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you Bhavakumar గారు.
చాలా బ- చదువు మీద ఇంట్రెస్ట్గా ఉందనే భావన కలిగింది. కానీ బట్ నేషనల్ ర్యాంక్ తెచ్చుకుంటుంది అని అంటే చాలా మాకు ఆనందం వేసింది. ఎస్పెషల్లీ రిజల్ట్స్ రాకముందు ఫారిన్ వెళ్తూ ఎయిర్పోర్ట్లో సరదాగా వాళ్ళ నాన్న మాట్లాడుతూ కనీసం రెండు వేల ర్యాంక్ అన్నా వస్తుందంటే, రెండు వేల ర్యాంకు రెండు వందల ర్యాంక్ వస్తే నీకేమైనా అభ్యంతరమా అని జోక్గా అంది. అదేవిధంగా రిజల్ట్స్ కూడా చూస్తే రెండు వందల ర్యాంక్ వచ్చింది. ఆయన అప్పుడు ఇంకా రిజల్ట్స్ రాలేదు, పదిహేను రోజుల తర్వాత రిజల్ట్స్ వచ్చింది. ఆ ఎయిర్పోర్ట్ నుంచి నాకు ఫోన్ చేశారు సతీష్ గారు, ఈ విధంగా అంటారు, మంచిదే కదా, మా మా కనీసం వెయ్యి అన్నా వస్తుంది ఆ కాన్ఫిడెన్స్ అనుకున్నాం. బట్ రెండు వేల రెండు వందల ర్యాంక్ రావటం, విజయవాడ బిడ్డ అవటం, మంచి డాక్టర్గా ఇవన్నీ ఇప్పుడున్న మెరిట్లన్నీ చూస్తే రేపు అంతా చదువు అయిపోయిన తర్వాత కూడా ఒక ఉన్నతమైన డాక్టర్గా, ఉన్నతమైన విలువలు గల డాక్టర్గా తీర్చిదిద్దబడుతుందని వాళ్ళ నాన్నగారు సతీష్ గారు నిరంతరం చేసే సేవా కార్యక్రమాల్లో మరి ఆ పుణ్యం పాపకి దక్కిందని, ఆ పాప ఆయన పేరు నిలబెట్టేదిగా మంచి దారిలో ఇప్పుడు బీసీలో రెండు వందల ర్యాంక్ వచ్చిందండి. ఇక ఆల్మోస్ట్ ఎండుకు వచ్చినట్టే, డాక్టర్గా ఎండుకు వచ్చినట్టే. తర్వాత సూపర్ స్పెషాలిటీ కూడా చేసి అందరికీ సర్వీస్ చేయాలని, మా అందరం కూడా మేమందరం కూడా గర్వపడే విధంగా డాక్టర్గా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
తెలియని వ్యక్తులు చాలా అరుదు. ఎందుకంటే తను చేసే సేవా కార్యక్రమాలు కానీ, తను నిరంతరం ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా తను పాల్గొంటూ ఇవాళ ఒక బ్రాండ్ సృష్టించిన సతీష్ గారికి తగ్గట్టు వాళ్ళ తనయ అన్విత రెండు వందల రెండో ర్యాంక్ ఆల్ ఇండియాలో రావడం చాలా ఆనందంగా ఉంది. ఒక విజయవాడ చెందిన డాక్టర్కి ఇటువంటి ర్యాంక్ రావడం ఆనందమే కాకుండా అందులో నాకు మంచి స్నేహితుడైన సతీష్ నిజంగా ఆయన కళ్ళలో చూస్తేనే ఆనందం ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఇది విజయవాడ నగరవాసులందరికీ గర్వకారణం. ఆల్ the best Anvitha. మీ పేరెంట్స్తో పాటు మేమందరం కూడా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా పాప మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా మంచి డాక్టర్గా కూడా రాణించాలని కోరుకుంటున్నాం. Thank you.